प्राइम टाइम न्यूज के स्वागत है విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం కుర్మనపాలెంలో రాజీవ్ నగర్ లో ఉన్న శ్రీ గౌరీ సంఘం ఆధ్వర్యంలో నూతన గౌరీ కళ్యాణ మండపం శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మళ్ళా సురేంద్ర హాజరయ్యారు కేంద్ర గౌరీ సంఘం అధ్యక్షుడు బుద్ధ శివాజీ ప్రముఖ వైద్యులు డాక్టర్ కాండ్రేగుల విష్ణుమూర్తి పాల్గొని ముందుగా శ్రీ గౌరీ పరమేశ్వర్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం వారితో శంకుస్థాపన కార్యక్రమంలో మళ్ళా సురేంద్ర పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గౌరీ కళ్యాణ మండపం నిర్మాణం కోసం పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని గౌరీమాత ఆశీస్సులతో ఎటువంటి ఆటంకాలు లేకుండా వచ్చే ఏడాది నాటికి భవనం పూర్తి చేయాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు బోండా జగన్ లేళ్ల కోటేశ్వరరావు ప్రముఖ వ్యాపారవేత్త దామా సుబ్బారావు గౌరీ సంఘం నాయకులు మళ్ళా అప్పలరాజు దొడ్డి సూర్యనారాయణ అడారి అప్పారావు రాపేటి ప్రసాదరావు కర్రి జనార్దన్ చదరం తులసిరామ్ అధిక సంఖ్యలో గౌరీ సంఘం సభ్యులు మహిళా సభ్యులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ముందుగా గౌరీ సోదరులకి ఎక్కడున్న మిత్రులందరూ కూడా పేరు పైన ధన్యవాదములు చాలా సంతోషం ఈరోజు చాలా మంచి శుభ పరిణామం ముఖ్యంగా కార్తీక మాసం కార్తీక మాసం వచ్చిందంటేనే మరి గౌరీ పరమేశ్వరులు గుర్తుకొస్తారు మరి రాష్ట్రం నలుమూలల మరి కార్తీక మాసంలో గౌరీ పరమేశ్వరుడు ప్రతిష్టాపించుకొని ఈ పూజలు నిర్వహిస్తూ మరి ఈరోజు పోర్మన్నపాలం గౌరీ సంఘం ఆధ్వర్యంలో మరి చిరకాల కోరిక ఎన్నో సంవత్సరాలు పెట్టి మరి ఒక సొంత కళ్యాణ మండపం నిర్మించుకోవాలన్నది చిరకాల కోరిక వారికి ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏ వ్యవహారాలైనా ఏ శుభకార్యాలైనా సరే మరి దూరంగా వెళ్ళి చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు మరి గౌరీ సంఘం ఈ కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేయడం చాలా శుభపరిణామం ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా మరి గౌరీ సోదరులు ఈ సంఘం వారు ఎంతో కృషితో అందరికీ ఉపయోగపడుతుంది అంటే ఒక సంఘానికే కాదు ఊర్లో ఎవరికైనా సరే ఏ వివాహం కార్యక్రమం అయినా ఏ శుభకార్యమైనా ఏ జనదిన కార్యక్రమాలైనా మరి కళ్యాణ మండపం అందరికీ ఉపయోగపడుతుంది మరి వచ్చే సంవత్సరం కల్లా ఈ కళ్యాణ మండపం పూర్తి స్థాయిలో మరి చక్కగా భగవంతు ఆశీస్సులతో పూర్తిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి వచ్చే సంవత్సరం కలిసి కళ్యాణ నిర్మాణం పూర్తి కావాలని మరి రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఓపెనింగ్ సమయంలో కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినా ప్రభుత్వ పరంగా కూడా మరి ఆ కూడా పర పరిష్కరించి అక్కడ మన అందరూ కూడా అందరూ ఉన్నాం కాబట్టి మన మిత్రుడు కార్పొరేటర్ బండ బండారు జగన్ గానీ మన అందరూ కూటమి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఎటు ఎటువంటి సహాయకారులు కావాలన్నా మరి నావంతు చిన్న చిరు సహాయం పాతిక వేల రూపాయలు ఈ కళ్యాణ మండపం ఎంపుకోవాలని చెప్తున్నాను మరి దయచేసి ఇంకా మా పెద్దలు పెద్దలందరూ ఉన్నారు ఈ కళ్యాణ మండపం నిర్మాణం కోసం మీరు ఎవరి దగ్గరైనా కలుస్తారన్నా సరే నా పూర్తి సహాయకారులు వాళ్ళకి చెప్పి మీకు అందజేస్తానని తెలియజేస్తూ మరి మంచి మంచి కళ్యాణ మండపం పూర్తి అవ్వాలని చెప్పి మరొకసారి ఈ గౌరీ సంఘం కళ్యాణ మండపం అందరికీ కూడా కమిటీ వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి